Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నీ మందిరమందు నివసించువారు ధన్యులు. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ధనమున్న వారిని, పేరున్న వారిని, బలగమున్న వారిని చూచినప్పుడు వారు చాలా ధన్యులని, భాగ్యవంతులని, గొప్పవారని అనుకుంటారు. కానీ దేవుని వాక్యం చెప్పుచున్నది, దేవుని మందిరమందు నివసించువారు ధన్యులని, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచువారందరూ ధన్యులని, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడని పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది. ఈ లోకంలో ఎంత ధనమున్నా, ఎంత గొప్ప పేరున్నా, ఎంతమంది బంధుబలగమున్నా నీవు ధన్యుడవు కావు, ధన్యురాలువు కావు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుచు, దేవుని వాక్యము ధ్యానించుచు, ఆయన సన్నిధిలో గడుపుచు ఉన్నట్లయితే నీవు ధన్యుడుగా, ధన్యురాలుగా ఎంచబడతావు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.